Hi friends, welcome to JaiSecretWorld. కొన్ని జీవితాలు మనసులో ప్రశాంతతను నింపుతాయి. కొందరు వ్యక్తులు మాటల కంటే మౌనంతో ఎక్కువ నేర్పుతారు. అలాంటి వ్యక్తులలో ఒకరు సిస్టర్ అండ్రే. ఆమె పేరు అసలు LucileRandon. పంతొమ్మిది వందల నాలుగు ఫిబ్రవరి పదకొండున ఫ్రాన్స్లోని ఏల్స్ అనే చిన్న పట్టణంలో జన్మించింది. తండ్రి పాల్ రాండన్ పోస్టల్ ఉద్యోగి, తల్లి ఆల్ఫోన్సైన్ డెల్ఫిన్ ప్రేమతో నిండిన గృహిణి. ల్యూసైల్కి ముగ్గురు అన్నలు ఉండేవారు. కాని వారిలో చాలామంది చిన్న వయసులోనే మరణించారు. ఆ బాధ ఆమె హృదయాన్ని మరింత దయతో నింపింది. బాల్యంలోనే ల్యూసైల్ చర్చిలో పాటలు పాడేది, వృద్ధులను చూసుకునేది, అనారోగ్యంతో ఉన్నవారికి తోడుగా ఉండేది. ఆ చిన్న వయసులోనే ఆమె జీవితం సేవకే అంకితం చేయాలని నిర్ణయించుకుంది. రెండో ప్రపంచ యుద్ధం సమయంలో ఆమె అనాథ పిల్లలు, వృద్ధులు, గాయపడిన వారిని చూసుకునే సంస్థలో పనిచేసింది. అక్కడ ఆమెకు ఒక గొప్ప సత్యం తెలిసింది. దేవుణ్ణి చూడాలంటే మనిషిని ప్రేమించాలని. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆమె డాటర్స్ ఆఫ్ చారిటీ అనే మత సంఘంలో చేరి తన కొత్త ఆధ్యాత్మిక పేరును స్వీకరించింది. అదే సిస్టర్ ఆంద్రే. సిస్టర్ అండ్రే జీవితం మందిరంలో మోగే గంటలాగా ఉండేది. ఓ శాంతంగా, నిరంతరం స్వచ్ఛంగా. ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుడికి ధన్యవాదాలు చెప్పేది. నాకు ఇంకో రోజు ఇచ్చావు, ధన్యవాదాలు అని. ఆమెకు ప్రతిరోజు ఒక వరం, ప్రతి మనిషి ఒక బహుమతి, ప్రతి క్షణం ఒక ప్రార్థన. ఒకసారి ఎవరో అడిగారు, మీ జీవితంలో అత్యంత కష్టమైన సమయం ఏది అని. ఆమె నవ్వుతూ ఇలా అంది, కష్టమైన రోజుల్లో కూడా దేవుడు నా పక్కనే ఉన్నాడు. అందుకే ఆ రోజులు కూడా నాకు ఆశీర్వాదాల్లా అనిపించాయి. ఆ మాటల్లో ఒక విశ్వాసముంది. ఆ విశ్వాసంలో ఒక శాంతి ఉంది. ఆ శాంతిలో ఒక మహత్యముంది. ఆమె ప్రతిరోజు చిన్న చిన్న పనులు చేసేది. ఎవరికైనా గుడ్డలు మడుస్తూ, టీ ఇస్తూ, ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. బాధలో ఉన్నవారిని ఓదార్చుతూ వారికి ధైర్యం చెప్పేది. ఆమెకు ఆ చిన్న సేవలే పెద్ద ధ్యానం. ప్రతి పని చిన్నదనిపించినా ప్రేమతో చేసినప్పుడు అది పవిత్రమవుతుందని ఆమె చెప్పేది. ఆమె మనసులో ఎప్పుడూ కోపం లేదు. ఎవరైనా తప్పు చేసినా క్షమించేది. ఎవరైనా తనని బాధపెట్టినా నవ్వుతోనే స్పందించేది.
మనసులో ద్వేషం ఉంచితే మనం భారమవుతాం, క్షమిస్తే మనం తేలిక అవుతాం అని ఆమె చెప్పేది. ఆమె మాటల్లో శాంతి ఉంటుంది, ఆమె చూపులో ప్రశాంతత, ఆమె కళ్లలో ప్రకాశం, ఆమె హృదయంలో భగవంతుని ప్రేమ ఉంటుంది. ఆమెకు సంగీతం అంటే ఇష్టం. చిన్న పాటలలో దేవుని స్మరణ చేసేది. పాటలు ముగిసిన తర్వాత కాసేపు మౌనంగా కూర్చుని ఆత్మతో సంభాషించేది. ఆ మౌనం ఆమెకు ప్రార్థన, ఆ సంగీతం ఆమెకు ధ్యానం. సిస్టర్ అండ్రే చెబుతుండేది, నేను జీవితాన్ని మార్చడానికి ప్రయత్నించలేదు, దానిని అర్థం చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నించాను అని. అదే తేడా. మనలో చాలామంది జీవితంతో పోరాడుతుంటే ఆమె జీవితాన్ని ఆలింగనం చేసుకుంది. నూట పదహైదు సంవత్సరాల వయసు వచ్చినా ఆమె చూపులో పిల్లల అమాయకత్వం ఉండేది. ఆమె నవ్వులో దేవుని స్నేహం ఉండేది. ఒకసారి ఆమెను కొందరు ఇలా అడిగారు, మీకు ఏమన్నా కోరిక ఉందా అని. ఆమె చిరునవ్వుతో ఇలా అంది, ఇంకా ప్రేమ పంచే అవకాశం ఇవ్వండి, అంతే చాలు. ఆమె గది చిన్నదే, కాని ఆ గదిలో ప్రేమ, జ్ఞాపకాలు, ప్రార్థనలతో నిండిపోయేవి. గోడలపై చిన్న ఫోటోలు ఉండేవి, పాత మిత్రులవి, పిల్లల లేఖలు, చిన్న పూల బొకేలు ఉండేవి. ప్రతి ఫోటో వెనుక ఒక కథ ఉండేది, ప్రతి కథ వెనుక ఒక ప్రేమ ఉండేది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జనవరి పదిహేడున ఫ్రాన్స్లోని టాలన్ నగరంలోని సెయింట్ క్యాథరీన్ లేబర్ అనే నర్సింగ్ హోంలో సిస్టర్ అండ్రే నిద్రలోనే శాంతంగా కనుమూసింది. ఆమె వయసు అప్పటికి నూట పద్దెనిమిది సంవత్సరాల మూడు వందల నలభై రోజులు. ఆ క్షణానికి ఆమె ప్రపంచంలోనే అత్యంత వృద్ధురాలు. కాని ఆమెను చూసిన వాళ్లకు ఆమె వయసు కాదు, ఆమె మానసిక ప్రశాంతతే గుర్తుగా మిగిలింది. ఆశ్రమంలోని సిస్టర్లు ఇప్పటికీ అంటారు, ఆమె ఆత్మ ఇక్కడే ఉంది, మౌనంగా మనకోసం ప్రార్థిస్తోందని. ఆమె జీవితం మనకు చెబుతుంది, జీవితం వయస్సుతో కాదు, మన హృదయంతో కొలవాలి. ఎంత చిన్న జీవితమైనా మనసుతో జీవిస్తే అది గొప్పదవుతుందని ఆమె మనకు నేర్పినది. జీవితమంటే పెద్దగా గెలవడం కాదు, ప్రతిరోజూ కృతజ్ఞతతో ఉండటం, ఎవరినీ బాధపెట్టకుండా నవ్వించటం, ప్రేమను పంచటం, మౌనంగా జీవించటం. కాబట్టి ఫ్రెండ్స్, ఈరోజు కాసేపు ఆగి ఆలోచిద్దాం. మన దినచర్యలో కృతజ్ఞత ఉందా? మన మాటల్లో ప్రేమ ఉందా? మన హృదయంలో ప్రశాంతత ఉందా అని. సిస్టర్ అండ్రే జీవితం మనకు చెప్పింది ఏమిటంటే, జీవితం అనేది పెద్దది కావాలని కాదు, ప్రతిరోజు మనసుతో జీవిస్తే చాలు అని. ఇలాంటి ప్రేరణాత్మక, మనలోని ప్రశాంతతను మేల్కొలిపే నిజాలు తెలుసుకోవాలంటే JaiSecretWorld ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
మళ్ళీ కలుద్దాం మరో అద్భుతమైన ఆత్మ కథతో, ఇక్కడే JaiSecretWorld లో.